వల్ల గార్డెన్లో పెట్టి లాక్ చేస్తారు సార్ వీళ్ళు 12 గంటలకి. లాక్ చేసేట వల్ల ఏమైందంటే చుట్టూ జనాలు తిరిగి గ్రిల్స్ మీద నుంచి లోపలికి ఎంట్రీ అయిపోయారు సార్. గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్. ఈ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఈ క్రౌడ్ 3 సైడ్స్ నుంచి ప్రెషర్ పెరిగిపోయి ఒకసారి ఇంకా నటక మూమెంట్ లేదు సార్.
పుష్ అప్ అయిపోయింది సార్ ఒకసారి.
ఆ స్ప్రింగ్ ఎక్కడ
ఆ ప్రెషర్ వచ్చేసి
పుష్ అయిపోయింది సార్.
ప్రెషర్ వస్తే ఇంకా పడిపోయింది సార్. నేను నా పక్కన తను
మా బ్రదర్ లేకపోతే మేము చనిపోతుంది సార్ అసలు.
అదేమ్మా,
తన పుషప్ వల్ల మేమున్నాం.
నేనే అసలు
చాలా మంది అసలు ప్రాణం
అదేమ్మా.
నా కింద ఆవిడ ఆల్రెడీ చనిపోయి ఉంది సార్.
పోద్దనుకున్నాం సార్.
నేను తన మీద ఉన్నాను.
మా బ్రదర్ చాలా కేకలు వేసారు సార్ అందరినీ.
ఈవిడైతే కళ్ళు తేలేసేసి అని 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 అరుస్తుంది అనమాట.
మేము చచ్చిపోతున్నాం చాలా సార్లు అన్నాను సార్.
నేను పక్క నుంచి మళ్ళీ గైడెన్స్ ఇస్తూ మీరు వెనక్కి పుష్ చేయండి అని చెప్పి పోలీసులకు మధ్యలో తాడు కట్టమని చెప్పేసి మీరు దయచేసి బ్యాక్కి వెళ్ళి వెనకాల జనాలు లాగండి, అలాగైతే సేవ్ చేయగలను, ముందు నుంచి మీరు ఎంత కంట్రోల్ చేస్తున్నారు కంట్రోల్ అవ్వదని చెప్పి అలా గైడ్ చేశాను సార్.
మీ పేరేంటి?
ఫైవ్ డ్రెస్ సార్ నా పేరు.
ఎన్నోసారి వచ్చాము మనం ఇక్కడికి?
7th times వచ్చాం సార్, 8th sir అది.
ఏనా సరే చూద్దాం, ధైర్యంగా ఉండు. ఓకే పేట, ధైర్యంగా ఉండు. రేపు అందరిని మళ్ళీ దర్శనం చేసి పంపిస్తాం, జాగ్రత్తగా చూసుకో.
ఏం లేదు సార్, అసలు యాక్చువల్ ఏంటంటే మాదే టీవీలో లైవ్ ఎక్కువ అయిపోయింది సార్. మా పిల్లలకి మేము ఆన్సర్ చేయలేకపోతున్నాం సార్.
దానివల్ల బాగా గోల ఫోన్ ఇంటికి ఇంటి దగ్గర అంతా బాగా
పిల్లలు ఏడిపోయాడు
ధైర్యంగా ఉండు. మీరు చెప్పండి, ధైర్యం ఇవ్వాల్సిందే ఇప్పుడు మనం. లేకుంటే వాళ్ళు ఆధారపడి కాదు, మనమేం ఆధారపడి వాళ్ళు ఆధారపడితే కరెక్ట్ కాదు.
మీరు ఏం అవ్వలేదని చెప్తున్నాం. దయచేసి ఈ సిస్టమ్ మాత్రం పెట్టకండి, చాలా మందిని కోల్పోతాం సార్ మన వల్ల.
సరే, ఇప్పుడు కొండపైనే పెడితే బెటరా మీకు? అదే
అప్పుడైతే మరి అప్పుడు ఇంచుమించు 6 years అక్కడికి వెళ్ళాం సార్.
అప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా.
కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయాం. కాకపోతే ఎక్కువసేపు అందులో స్పెండ్ చేసేసేవాళ్ళని ఏదో ఫుడ్ అది పెట్టేవారు, హ్యాపీ.
అది సేఫే సార్ అలాగా.
ఒక్కొక్కసారి ఇది కూడా పెట్టాం కదా, సుదర్శనం ఒకటి పెట్టాను అప్పుడు, అది తీసుకొని నేరుగా వెళ్ళిపోయాడు.
అవును సార్, అంటే మాకు లోనకు పంపించడమే ఐడియా ఉంది సార్. అది అక్కడ 6 years మంచి గేటు.
లోపల పంపించాము, కావాలంటే బయట కూడా తిరగచ్చు కావాలంటే.
అవునవును సార్.
లేకుంటే ఇప్పుడు ఇవి వచ్చాయి కదా మీకు, ఏది ఫేషియల్ ఆధార్ వచ్చేసింది.
ఆధార్
ఆధార్ వచ్చారు.
ఆధార్ వచ్చినాక మేము ఫేస్ చూసి లోపలికి పోతారు మీరు, అది పెద్ద ఇష్యూ కాదు ఇప్పుడు.
ఎస్ సార్, అవును సార్. పెడితే ఆన్లైన్ సిస్టమ్ అయినా మొత్తం పెట్టేయాలి సార్. ఎవరు అదృష్టం ఉంటే, భగవంతుడి అనుగ్రహం ఉంటే వాళ్ళు దర్శనం చేసుకుంటారు సార్.
అంటే కొంతమంది ఆ కమిట్మెంటు సెంటిమెంట్ ఉంటే 50% ఆన్లైన్లో పెట్టి, ఒక 50% లేకుంటే ఈ మాదిరిగా పెట్టి, అవి కూడా ముందుగానే మీరు బుక్ చేసుకొని ఫ్రీగా తిరుగుతూ మీ ఫోటోలు చూసి లోపలికి వస్తారు, దర్శనం ఇచ్చేస్తాం.
అవును సార్, అవును సార్, అవును సార్, ఎస్ సార్. ఇంక ఈ సిచ్యువేషన్ తోటి ఏంటంటే వైకుంఠ ఏకాదశికి ఆన్లో టికెట్ దొరికితేనే రావాలి, లేకపోతే రాకూడదు అని ఒక డిసైడ్మెంట్కి వచ్చాం సార్. ఎందుకంటే ఏ ఒక్క మనిషి జరిగినా ఊర్లో సమాధానం చెప్పాలి సార్. నువ్వు తీసుకెళ్ళావు, ఇలా చేసి తెచ్చావు, ఎందుకు తీసుకెళ్ళావు అని మాట్లాడాల్సి
మీకు వస్తుంది, నాకు కూడా అపవాదం వచ్చింది కదా.
అంతే.
అవును సార్.
నేను కూడా ఎప్పుడు ఇన్ని చేసి కష్టపడితే, నిన్న కూడా మీరు
అవును సార్.
కానీ రోడ్ లాస్ట్ టైం యాక్చువల్ గోవింద్ సట్టర్లే 2 years వెళ్ళాను సార్.
చూస్తే విశాఖపట్నంలో
రోడ్డు మీద అలా లైన్స్ పెట్టేసేవారు, డోర్ ఓపెన్ చేసేవారు, లోపలికి వెళ్ళిపోయాను సార్. అలా లైన్ తీసుకొని టికెట్ తీసుకొని హ్యాపీకి వెళ్ళిపోయాను. సిస్టమ్ చాలా బాగుంది అనేసి చాలా ఆనందపడ్డాను సార్. ఈ సంవత్సరం ఏంటంటే అనౌన్స్లోనే గోవిందరాజ చట్టం లేదు అనగానే మాకు అసలు ఎలాగ ఎక్కడ.